Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈవేళ మన వీడియో ఏంటంటే, మేము పెనుగంచిప్రోలు పుణ్యక్షేత్రానికి వెళ్ళాము. ఈ పెనుగంచిప్రోలు పుణ్యక్షేత్రం ఎక్కడ అంటే మనకి ఎన్టీఆర్ డిస్టిక్లో ఉంది. ఇక్కడ దేవతలు ఎవరంటే లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి. మన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామందికి తెలుసు, చాలా ఎప్పటి నుంచో బాగా ఫేమస్ అన్నమాట. మేము ఈ ప్రతి సంవత్సరం వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉంటాము. కానీ ఈ సంవత్సరం పాలు పొంగించుకుందాం అనుకున్నాము. ఇలా పాలు పొంగళ్ళకి మనం ఇబ్బంది పడకుండా గ్యాస్ స్టవ్స్ ఇలాగా షెడ్లు 2-3 షెడ్లు వేసి దీంట్లో ఇలా స్టవ్స్ అన్నీ ఏర్పాటు చేశారు. మనం పాలు పొంగించుకోవడానికి ఇంటి దగ్గర నుంచి కానీ బియ్యం బెల్లం అవి తెచ్చుకున్నాం. పిడతలు, మట్టి పిడతలు అవి ఇక్కడ అమ్ముతారనమాట. ఈ మట్టి పిడత కానీ ఇత్తడిలో కానీ దీంట్లోనే పొంగించాలంట. అందుకని మేము మట్టి పిడత కొనేసుకున్నాం ఇక్కడ. ఇవాళ చూడండి ఎంత రష్గా ఉందో అసలు, సండే కదా, షెడ్ మొత్తం నిండిపోయింది హాలు. ఇలా గ్యాస్ స్టవ్ మీద ఇంట్రెస్ట్ లేదు, మేము కట్టెల మీద పొయ్యి మీదే పొంగించుకుంటాము అంటే కట్టెల పొయ్యిలు కూడా వెనకున్నాయి అనమాట. అక్కడే తలనీలాలు సమర్పించడం, దాని ఎదురుగా స్నానాలు, డ్రెస్సింగ్కి, డ్రెస్ చేంజింగ్కి రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా నీట్గా కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే పాలు పొంగించుకొని ఇలా తల మీద పెట్టుకొని బోనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఈ పాలు పొంగించుకొని మనం ప్రదక్షిణ చేసుకోవడానికి మనం ఎప్పుడైతే మట్టి పిడత కొనుక్కొని షెడ్లోకి వస్తున్నామో అప్పుడే ఈ డప్పులు మనం వెంట పడుతూ ఉంటారు. మాకు డప్పు, మాకు డప్పు, మేము కొడతాం, మేము కొడతాం అని చెప్పేసి. ఈ పాలు పొంగినాయి కదా మనకి, ఈ బియ్యము ఇవన్నీ వేసుకొని పాలు పొంగళ్ళు అయిపోయిన తర్వాత దానిపైన మేము పెట్టుకున్నాం చూడండి, దానిపైన కొబ్బరికాయ, జాకెట్ ముక్క, గాజులు ఇలాగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని గుడి చుట్టూరు ఆ డప్పుతోటి ఒక రౌండ్ అలా ప్రదక్షిణ చేసి రావాలి. మనం గుడి చుట్టూరు తిరుగుతున్నాం చూడండి, ఆ పక్కనంత గ్రీనరీ ఎంత బాగుందో అసలు. మనకి ఎండగా ఉంటుందని చెప్పి కొంచెం షెడ్ అది వేశారు, మళ్ళీ వాటరింగ్ కూడా చేశారు కాళ్ళు కాలకుండా. ఇలా షెడ్ లేని చోట ఏం చేశారంటే రెడ్ది ఇలాగా మ్యాట్ లాంటిది వేశారు, అది కూడా వాటరింగ్ చేసి పెట్టారనమాట. తడి తడిగా ఉంది, అంటే ఎండగా లేకుండా అనమాట. మేము చిన్నప్పుడు వచ్చేవాళ్ళం ఈ గుడికి, ఈ ట్రాక్టర్లు వాటిలో వచ్చేవాళ్ళం అనమాట. చాలా సరదా సరదాగా ఉండేది. దానికి మైకులు కట్టుకొని, పాటలు పెట్టుకొని, ప్రబ్బండి కట్టుకొని అలా వచ్చేవాళ్ళం అనమాట. ఈ ఒక చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత గుడిలోకి వెళ్ళి రావాలన్నమాట. గుడిలోకి వెళ్ళి మనకి కెమెరా ఎలో లేదు కదా, అందుకని చెప్పేసి గుడి బయట ఇది గోశాల. గుడిలోకి ఇలా బయటకు మెట్లు దిగి రాగానే గోశాల అనమాట. ఆ గోశాలలో గ్రీన్గా కనపడుతుంది కదా, ఈ గోవులకి మనం ఆ ఆకుకూరలు ఉంటాయి, ఆకుకూరలు, చిన్న చిన్న గడ్డి. ఇక్కడ చూసారా వెనక షెడ్లా కనిపిస్తుంది. ఈ గోవులకు కావాల్సినటువంటి అక్కడ గడ్డి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనం కొని వాటికి పెట్టచ్చు. ఇవేంటంటే షాపింగ్ కాంప్లెక్స్, ఈ పిల్లల ఆట వస్తువులు, దేవుడు ఫొటోస్, ఇలా మనం ఏది కావాలంటే అది పర్చేజ్ చేసుకో. ఇలా షాప్స్ అయ్యి ఉన్నాయన్నమాట ఇంటీరియర్స్కి వాటికి.
ఇలా మనం గుడికి వెళ్ళి లోపలికి పాలు పొంగించుకొని వచ్చిన తర్వాత ఈ బయట వాహనాలు కనిపిస్తున్నాయి చూసారండి, ట్రాక్టరు, కారు ఇవి. అక్కడ వాహన పూజ అవుతుంది. ఈ మనకేంటంటే ఇక్కడ ఏం ఆచారం అంటే కొత్త వెహికల్ ఏదైనా కొన్నా కానీ ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటారు. ఈ ట్రాక్టర్స్ కానీ కార్లు కానీ. ఇక్కడ రైతులు కూడా ధాన్యం పండిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఈ అమ్మవారికి సమర్పిస్తారనమాట, ఎంతో కొంత వాళ్ళకి అది ఆచారం. అలా లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ పొంగలి ఇక్కడ మేము కోడిని తీసుకున్నాము, ఈ కోడి నోట్లో పెట్టి అక్కడ బలిస్తారు. కోడి కానీ గొర్రె కానీ ఇలాగ అదొక ఆచారం. ఈ మామిడి తోటలు చూసారా, మంచి ఇది బాగా ఇంపార్టెంట్. ఇక్కడ ఫంక్షన్స్ అవుతాయి, అన్నప్రాసనలు, పంచలు, ఓణీలు, పెళ్ళిళ్ళు ఇలాగ. ఇంతకుముందు చెట్టు కింద వండుకొని తినేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే క్రౌడ్ అది బాగా ఫంక్షన్స్ అంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళే తోటల వాళ్ళే ఈ ఫంక్షన్ హాల్స్ అది కట్టి ఏసీ తోటి బాగా మనకి కంఫర్టబుల్గా ఇచ్చారనమాట. దానికి రెంట్లు అవి బాగా, కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఫంక్షన్స్ చేసుకోవడానికి మంచి ఆహ్లాదంగా ఉంటాయి మామిడితో చెట్లలో నుంచి. ఇది చాలా బాగుంటుంది. ఇదేంటంటే ఏరు. మేము ఒకప్పుడు ట్రాన్స్పోర్టేషన్ సరిగా లేనప్పుడు అక్కడ ఏట్లో నుంచి నడుచుకొని వచ్చేవాళ్ళం, అంటే అంత లోతు ఉండేది కాదు. ఇప్పుడు పూర్తిగా ఎండిపోయి కనిపిస్తుంది. పార్కింగ్ ముందంతా నిండిపోయి ఇప్పుడు ఇక్కడ కూడా ఇచ్చారనమాట. అంటే ఏరు కదా, అక్కడ ఏం లేదు కాబట్టి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.